హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుస్సు రాశి వారికి 2025 జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, ధనుసు రాశి వారికి ఇప్పుడు వచ్చేసి అన్ని గ్రహస్థితులు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. అన్ని గ్రహస్థితులు పరిశీలించి చూసినప్పుడు చాలా బాగా ఉన్నాయన్నమాట. శనిశ్చరుడు మాత్రం మీకు చతురస్థానంలో ఉన్నాడు కాబట్టి హెల్త్ డిస్టర్బెన్స్ అనేది మీకు ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చతురస్థానంలో శనిశ్చరుడు గోచరించాడు కాబట్టి మీకు హెల్త్ డిస్టర్బెన్స్ వచ్చిందని అర్థం కాదు. ఇన్ని రోజులుగా మీకుండే హెల్త్ సమస్యలు ఇప్పుడు బయటపడుతున్నాయని అర్థము. సో మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నట్టయితే అది మీకు ఇప్పుడు బయటపడుతుంది. సో that మీరు క్యూర్ చేసుకుంటారు. దానికి తోడుగా మీకు గురుగ్రహం యొక్క దృష్టి కూడా మీ యొక్క జన్మరాశి మీద ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు తీసుకునే మెడిసిన్స్, మీరు అప్రోచ్ అయ్యే డాక్టర్స్ ఇవంతా మంచిగా ఉంటాయి అన్నమాట. సో that మీకు తొందరగా క్యూర్ అవుతాయి. ఏదైనా హెల్త్ సమస్య ఉన్నట్టయితే అది మీకు తగ్గుతుంది అని కూడా మనం చెప్పవచ్చు. ఇది వచ్చేసి మీకు సంవత్సరం మొత్తం ఉంటుంది గురుగ్రహం యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద. ఇక మీకు మంచి పాజిటివిటీ అనేది ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు బాగుంటాయి అన్నమాట. స్పష్టంగా క్లియర్గా ఉండగలుగుతారు. ఎందుకంటే దృష్టి బాగుంది కాబట్టి గురుగ్రహం యొక్క దృష్టి ఇది మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక తృతీయ స్థానంలో మీకు రాహు, భాగ్యస్థానంలో కేతు, ఇది కొంతవరకు మీకు మంచిదే అన్నమాట. తృతీయంలో రాహు మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తాడు. ఇక వివాహ విషయానికి వచ్చినట్టయితే మీకు చాలా బాగుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే సప్తమ స్థానంలో మీకు గురువు ఉన్నాడు. గురువు ఉండటం అనేది విశేషము. అయితే అష్టమ శుద్ధి అనేది బాగుంది. అష్టమ స్థానంలో ఎటువంటి గ్రహాలు లేదు జూన్ నెలకు చెప్తున్నాను. సో వివాహ విషయానికి ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. గురు దృష్టి మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక స్టూడెంట్స్ గురించి మనం చూసినట్టయితే స్టూడెంట్స్కి వచ్చేసి చాలా బాగుంది. ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎక్కువగా హార్డ్ వర్క్ చేయడం వల్ల సక్సెస్ని పొందుతారని కూడా చెప్పవచ్చు. సో ఓవరాల్గా అందరికీ కూడా పోరాటం అనేది ఉంటుంది. పోరాటం తర్వాత అందులో మంచి సక్సెస్ని, మంచి పాజిటివిటీ అనేది బాగుంటుందన్నమాట. మీకు ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగా వచ్చేందుకు అవకాశం ఉంది. శనిశ్చరుడు చతుర స్థానంలో, మీకు శుక్రుడు కూడా 6వ స్థానంలో ఉంటాడు జూన్ నెలలో. సో ఓవరాల్గా మీకు వచ్చేసి ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్, హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేస్తారు. హార్డ్ వర్క్ వల్ల మీకు మంచి నేమ్, ఫేమ్ అనేది వస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి అనేది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ధర్మకర్మాధిపతి యోగం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది వచ్చేసి జూన్ నెల 15వ రోజు బుధుడు కూడా మీకు సప్తమ స్థానంలోకి గోచరిస్తాడు. బుధుడు సప్తమ స్థానంలోకి గోచరించినప్పుడు మీకు వచ్చేసి ధర్మకర్మాధిపతి యోగము మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధిని ఇస్తుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. సో హెల్త్ మాత్రం మీరు కొంచెం మంచిగా చూసుకోవాలి. ఒక మంచి డాక్టర్ని అప్రోచ్ చేయడం, ఏదైనా సమస్య ఉంటే ఒక మెడిసిన్స్ మీకు బాగా మంచిగా పనిచేస్తాయని కూడా చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పదలుచుకున్న రాశి ఫలితము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.